యూపీ గవర్నర్ ఆనందీబెన్ పటేల్ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయాయి. కుంభకర్ణుడు ఓ టెక్నోక్రాట్ అంటూ ఆమె చెప్పిన వ్యాఖ్యలపై జోరుగా చర్చ సాగుతోంది. అలాగే విమానాన్ని భారతీయుడే కనిపెట్టాడని కుండ బద్దలు కొట్టి చెప్పారు ఆనందీబెన్. వేద ఋషి భరద్వాజ్ మహర్షి విమానాన్ని కనిపెట్టారని ఆమె తెలిపారు. యూపీ గవర్నర్ వ్యాఖ్యలపై మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ చర్చ జరుగుతోంది. కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోయాడన్నది నిజం కాదన్నారు ఆనందీబెన్. ఆ టైంలో రహస్యంగా యంత్రాల తయారీలో నిమగ్నమయ్యాడని తెలిపింది. లక్నోలోని క్వాజా మొయినుద్దీన్ చిష్టి భాషా యూనివర్సిటీ కాన్వొకేషన్ కార్యక్రమంలో ఆనందీబెన్ వ్యాఖ్యలు చేశారు. కుంభకర్ణుడు ఒక గొప్ప సాంకేతిక నిపుణుడు. రహస్యంగా అనేక యంత్రాలను తయారు చేశాడు. ఆ టెక్నాలజీ వేరే దేశాలకు తెలియకుండా రహస్యంగా కాపాడుకునేవాడని ఆనందీబెన్ తెలిపారు. రావణాసురుడే తన తమ్ముణ్ణి 6 నెలల పాటు బయటకు రాకుండా యంత్రాల తయారీలో నిమగ్నం అవ్వాల్సిందిగా ఆదేశించారని ఆమె తెలిపారు. దీంతో యూపీ గవర్నర్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. విమానం అనే కాన్సెప్ట్ వేదకాలంలోనే ఉందన్నారు ఆనందీబెన్. విమానం కనిపెట్టింది రైట్ బ్రదర్స్ కాదన్నారు. రావణుడు సీతను ఏ విమానంలో ఎత్తుకెళ్లాడో కూడా ప్రజలకు తెలియదన్నారు ఆనందీబెన్. మీరెప్పుడైనా దీని గురించి ఆలోచించారా అంటూ విద్యార్థులను ప్రశ్నించారు. పూర్వీకులు ఎన్నో ఆవిష్కరణలు చేశారని, వాటిని నేటి ప్రపంచం ఉపయోగించుకుంటుందని తేల్చి చెప్పారు ఆనందీబెన్. మన పురాతన గ్రంథాలను విద్యార్థులు లోతుగా అధ్యయనం చేయాలని యూపీ గవర్నర్ సూచించారు.
उसका रूट वगैरह, लेकिन खड्डा कितना इतना, क्या हम सबको लोग पता नहीं है? वन विभाग एक काम करता रहता है, कहाँ गया वन विभाग का काम? इसके अच्छा था कि मैं नहीं आती इधर। सेना के जवान इधर है, वन विभाग के जवान इधर है, होमगार्ड है इधर, पुलिस जवान है इधर, एनसीसी एनएसएस के स्टूडेंट इधर है, फिर भी ऐसा कार्यक्रम। ये कार्यक्रम पूरा दिल से होने की जरूरत थी, क्योंकि हम ऐसा अवसर कभी कभी प्राप्त कर सकते हैं। माँ को याद करके पेड़ लगाना था मित्रों, उसे बच्चों को ही पता नहीं कि हमें पेड़ लगाना है, कैसे लगाना है।
नहीं, वो तो मैं ठीक नहीं करूंगी। बड़े पेड़ और इतना वो उसका।
మరోవైపు ఆనందీబెన్ వ్యాఖ్యలపై వీడియో క్లిప్ ను కాంగ్రెస్ నేతలు ట్రోల్ చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. సోషల్ మీడియా విభాగం చైర్పర్సన్ సుప్రియా శ్రీనాథే ఆ వీడియోను పోస్ట్ చేస్తూ విమర్శలు గుప్పించారు. యూనివర్సిటీ విద్యార్థులకు ఇలాంటి నాలెడ్జ్ అందిస్తున్నారని చురకలంటించారు. విద్యార్థులను తప్పుదోవ పట్టించడం సరికాదన్నారు.
इस तरह लंका गए, बताओ ना, ये 5000 साल पुराना है हमारा, ये 5000 साल पुराना। क्या हम जानते हैं कि ये भी कहाँ बना था, किसने बनाया था? कुंभकर्ण टेक्नोक्रेट था, टेक्नोलॉजी जानता था वो, लेकिन ये टेक्नोलॉजी दूसरे कंट्री, दूसरे देश न ले जाए, इसी वजह से गुप्त तरीके से ये यंत्रों बनाता रहता था। और रावण का ये सूचना थी कि आपको 6 महीने तक बाहर नहीं निकलना है, ये काम बैठकर यंत्रशाला में बैठकर करना है और 6 महीने के बाद बाहर निकलना है। और हवा ऐसी फैलाई थी कि कुंभकर्ण 6 महीना सोता था और 6 महीना ही जगता था। अब आप सोचिए, मानव यंत्र के उपयोग करके विभीषण, रावण, ये सब राम भगवान के सामने लड़ाई लड़ी थी मित्रों। ये नॉलेज हमारे पास था मित्रों, इंडिया में था, लेकिन हमारी आधी अधूरी पढ़ाई होने की वजह से।
కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోయాడన్నది నిజం కాదన్నారు ఆనందీబెన్. ఆ టైంలో రహస్యంగా యంత్రాల తయారీలో నిమగ్నమయ్యాడని తెలిపింది. లక్నోలోని ఖ్వాజా మొయిద్దీన్ చిష్టి బాషా యూనివర్సిటీ కాన్వకేషన్ కార్యక్రమంలో ఆనందీబెన్ వ్యాఖ్యలు చేశారు. సో ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా రిపోర్టర్ తేజ అందిస్తారు. మనకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. తేజ, చెప్పండి.
లక్ష్మి, మనం సాధారణంగా చూస్తూనే ఉంటాం, పాఠశాలల్లో కావచ్చు, కళాశాలల్లో కావచ్చు, లేదంటే విశ్వవిద్యాలయాల్లో కావచ్చు, అంటే ప్రత్యేకించి విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాల్లో మాత్రం ఎవరినైనా కానీ ఒక ముఖ్య అతిథిగా ఆహ్వానించినప్పుడు ఆయా కాలేజీ యాజమాన్యాలు కావచ్చు, స్కూల్ యాజమాన్యాలు కావచ్చు, లేదా పాఠశాలల యాజమాన్యాలు కావచ్చు, అలాంటి వారిని పిలిచినప్పుడు మాత్రం ఖచ్చితంగా అంటే విద్యార్థులలో ఒక సృజనాత్మకత పెంచే విధంగా, అదేవిధంగా వారి భవిష్యత్తుకు ఒక చక్కటైనటువంటి బంగారు బాట, ఒక స్ఫూర్తిని నింపే విధంగా కూడా వారంతా కూడా అంటే ఎవరైతే అక్కడకు ముఖ్య అతిథిగా హాజరవుతారో వారు ఒక దిశానిర్దేశం చేస్తారు అనేటువంటి ఆలోచనతోనే వారందరినీ కూడా ఆహ్వానించేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ అలాంటి అంశంలో ఖచ్చితంగా దాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇటు ఎవరినైతే విద్యార్థులను కొంత ప్రభావితం చేసే విధంగా కూడా ప్రసంగిస్తారో వారు చర్చల్లో మాత్రం చాలా చర్చనీయాంశంగా మారుతారు, వార్తల్లో నిలుస్తారు అన్నట్లుగానే మనం చెప్పాలి. అయితే ప్రస్తుతం సరిగ్గా ఇదే విధమైనటువంటి సందర్భం అయితే మాత్రం ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చ జరుగుతుంది, నెలకొంది అన్నట్లుగానే చెప్పాలి. ప్రత్యేకించి ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నర్గా ఉన్నటువంటి ఆనందీబెన్ పటేల్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం చాలా తీవ్ర సంచలనంగా మారటమే కాకుండా తీవ్ర చర్చనీయాంశంగా మారినాయి అన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే లక్నోలో ఉన్నటువంటి ఆ ఖాజా మొహినుద్దీన్ చిట్టి భాషకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయ స్నాతకోత్సవంలో ఆవిడ పాల్గొన్నారు. కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ప్రత్యేకించి పురాణాల్లో మనం కుంభకర్ణుడు గురించి మనం ప్రస్తావించాం, మనం చదువుకునే ఉన్నాం. ఎందుకంటే కుంభకర్ణుడు అంటే గాఢ నిద్రకే కాదు, అతి నిద్రకు, సోమరిపోతనానికి ఆయన ఒక చిహ్నంగా కూడా చూపిస్తూ ఉంటారు. కానీ
గవర్నర్ ఆనందీబెన్ పటేల్ అయితే వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే కుంభకర్ణుడు ఆయన నిద్రపోలేదు, 6 నెలల పాటు.
పాటు నిద్రపోయాడు అన్నటువంటిది వాస్తవం కాదు అని ఆవిడ అభివర్ణించారు. ప్రత్యేకించి అంటే ఆ సామ్రాజ్యాన్ని కాపాడుకోవటానికి కానీ, లేదంటే ఆ దేశానికి సంబంధించినటువంటి ఆ దేశాన్ని కాపాడుకోవటానికి కానీ ఎప్పుడైనా కానీ కొన్ని నూతనమైనటువంటి పరికరాలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అది ఆ రక్షణకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, లేదంటే మనుగడకు సంబంధించినటువంటి పరికరాలు కావచ్చు, అలాంటి వాటిలో తయారీలో 6 నెలల పాటు గోప్యంగా ఉంటూ నిమగ్నమై ఉండేటువంటి వారు దీనిని ఖచ్చితంగా అంటే ఇక్కడ విద్యార్థులంతా కూడా లోతుగా పురాణాలను విశ్లేషించాలి అనేటువంటి స్థాయిలో కూడా ఆవిడ అక్కడ విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి విద్యార్థులకు ఒక సూచన కూడా చేశారు. ఇంకా ప్రత్యేకించి ఏదైతే విమానాన్ని కనిపెట్టింది రైట్ సోదరులు కాదు, అది వేదకాలంలో ఉన్నటువంటి భరద్వాజ్ మహర్షి ఒక పుష్పక విమానానికి సంబంధించి ఆ విధంగా కూడా కనిపెట్టారు. ఎన్నో తెలియనటువంటి అంశాలు ప్రస్తుతం గతంలో ఉన్నటువంటి గ్రంథాల నుంచి, అటు భగవద్గీత కావచ్చు, బైబుల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, ఇలాంటి గ్రంథాల నుంచి కూడా చాలామంది చాలా ఇన్స్పైర్ అయ్యాయి, చాలా ప్రభావితమై చాలా రకాలైనటువంటి పరికరాలను కనిపెట్టారు. కాబట్టి పురాణాలను ఖచ్చితంగా అధ్యయనం చేయాలి అనేటువంటి స్థాయిలో కూడా చెప్పారు. ఎందుకంటే గతంలో కూడా మనం చూసేవాళ్ళం, ఎందుకంటే ఏదైనా గూఢచర్యం చేసినప్పటికీ ఆ దేశ రహస్యాలు బయటకు వెళ్ళిపోకుండా ఉండటం కోసం వరద కూడా చాలా గోప్యంగా ఉండేవాళ్ళు. అదే విధమైనటువంటి పరిస్థితుల్లో కుంభకర్ణుడు అంటే వారి సామ్రాజ్యాన్ని కాపాడుకోవటానికి కొంత సాంకేతిక నిపుణతతో నూతన పరికరాలను ఎప్పుడైతే కనిపెట్టేటువంటి క్రమంలో అవి బయటకు తెలిస్తే ఇతర దేశాల వాళ్ళు కావచ్చు, ఇతర సామ్రాజ్యాల వాళ్ళు కావచ్చు, చోరీకి గురయ్యేటువంటి అవకాశం ఉంది, అపహరిస్తారు, బందిపోటు దొంగలుగా గతంలో బాగా చెప్పబడేటువంటి వాళ్ళు, అలాంటి ఏమైనా చోరీ జరుగుతాయి అనేటువంటి ఒక ఉద్దేశంతోనే రావణ కుంభకర్ణుడికైతే మాత్రం అంటే 6 నెలలు గాఢ నిద్రలో ఉంటాడు అనేటువంటిది ఒక కేవలం అదొక అపోహను క్రియేట్ చేసి ఒక అపోహను సృష్టించి ఈ విధంగా కూడా 6 నెలల పాటు బయటికి కనపడకుండా ఈ విధంగా అంటే కుంభకర్ణుడు పరికరాల తయారీలో తనను నిమగ్నమయ్యేలా చేశారు. ఇది ఆ యొక్క సామ్రాజ్యాన్ని కాపాడుకోవటానికి చేసినటువంటి ప్రయత్నంలో భాగం. ఇలాంటి వాటన్నిటిని కూడా ఖచ్చితంగా విద్యార్థులంతా కూడా గమనించాలి, పురాణాలు చదవాలంటూ కూడా ఒక సూచన చేశారు ఆనందీబెన్ పటేల్. అయితే ఆనందీబెన్ పటేల్ చేసినటువంటి వ్యాఖ్యలను కొంతమంది అయితే మాత్రం తప్పుపడుతున్నారు, కొంతమంది దాన్ని వైరల్గా కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇలా ఏదైనా కానీ సరైనటువంటి చెప్పాలి కానీ ఈ విధంగా కూడా అడ్డదిడ్డమైనటువంటి లేకుంటే ఒక అవగాహన లేకుండా మాట్లాడినటువంటి మాటలుగా ఎప్పుడు మాట్లాడకూడదంటూ కూడా కొంతమంది ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభకర్ణుడి నుంచి కూడా చూసి చాలా నేర్చుకోవాలి. అతను చాలా ఒక టెక్నో అంటే ఒక సాంకేతిక నిపుణుడు కాబట్టి అతని నుంచి ఇన్స్పైర్ అవ్వాలి, పురాణాలు చదవండి అనేటువంటి ఒక సూచన ఇటు గవర్నర్ ఆనందీబెన్ చేసినట్లుగానే మనం చెప్పాలి. Lakshmi.
Right Teja, thank you.